TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu మనం చెప్పుకుందాం. Tula Rashi. ఈ Tula Rashi కి ఈ వారం మిశ్రమదాయకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య వివాదాలు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ వివాదాలకి ముగింపు పెట్టుకుంటారు. పంచాయతీలు, భార్యాభర్తల పంచాయతీలు మీ బంధువులతో తీసుకొచ్చి ఈ వారంలో జరుగుతుంది. మరి కాపురాలకు మేము రాము అని మరి మొండికేసు కూర్చున్నటువంటి ఆడపిల్లల్ని మీ బంధువులంతా కూడా వచ్చి మరి చక్కగా మంతనాలు జరిపి ఒక విధంగా మెడవంచి కాపురానికి తీసుకెళ్ళడం అనేటటువంటిది ఈ వారంలో జరుగుతుంది. ఇక పన్నెండింట ఉన్నటువంటి కేతు వల్ల చక్కగా దైవక్షేత్రాలకు వెళ్ళడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి సప్తమ గురుడు మీకు విద్యార్థుల్ని బ్రహ్మాండంగా చదివేలాగా ప్రోత్సహిస్తాయి. చక్కటి ఉపాధ్యాయులు మీకు దొరకడం మీ అదృష్టంగా, వాళ్ళ యొక్క మాటల ప్రేరణతో మీరంతా కూడా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరు ఇంట ఉన్నటువంటి శని శత్రువులను మిత్రులుగా మారుస్తుంది. ఎంతవరకు ప్రొఫెషనల్ జెలసీ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీతో చక్కగా కలిసి మళ్ళీ మాట్లాడటం జరుగుతుంది. పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శని మీ పిల్లల యొక్క సెటిల్మెంట్లో మీరు బిజీ అయిపోతారు. మరి కొత్త కొత్త కోర్సుల్లో, కొత్త కొత్త స్కూళ్ళల్లో మీరు మీ యొక్క పిల్లల్ని చేర్పించడంలో బిజీ అయిపోతారు. దానికి సంబంధించి మరి మీరంతా కూడా ధన సమీకరణలో మీరు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. మరి నాలుగవ ఇంట్లో ఉన్నటువంటి శుక్ర, కుజ, బుధులు మీకు ఇల్లు లేనటువంటి వాళ్ళకి ఇల్లు కొనేలాగా చేస్తుంది. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు మంచి రేట్లు, కుజుడు ఉచ్చస్థితిగతుడై ఉన్నాడు కాబట్టి రావడం జరుగుతుంది. అలాగే మీరు అమ్ముకున్నటువంటి సైట్లకు కూడా చాలా ఎక్కువ రేట్లు మీకు వస్తాయి. మొత్తం మీద ఈ రాశిలో ఉన్నటువంటి రియల్టర్స్, బిల్డర్స్ బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే బంగారం కొనుగోలు అనేటటువంటిది చేస్తారు. ఇళ్లలో ఖరీదైనటువంటి వస్తువులు కొనడం జరుగుతుంది. విదేశాల్లో మరి పనిచేస్తున్నటువంటి వాళ్ళకి కాస్త రిలీఫ్ అనేటటువంటిది వస్తుంది. జీతం అనేటటువంటిది పెరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పెద్ద బ్రాహ్మణులకి మరి దానం చేయడం ద్వారా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని కానీ ప్రార్థించాలి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శనీశ్వరుడికి అభిషేకం చేయాలి నువ్వుల నూనెతో. శుభమస్తు.